హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ టమాటా kothimeera pachadi. ఈ పచ్చడి అన్నంలోకి అండ్ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం ఫ్రై అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 10 నుంచి 15 పచ్చిమిర్చీలని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చీలు అనేది మీ కారంకి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా పచ్చిమిర్చీలు పల్లీలు అన్నీ వేగినాక వీటిని మిక్సీ జార్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకో పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి కట్ చేసిన హాఫ్ కేజీ టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా మగ్గించుకున్నాక ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక కప్పడు కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మగ్గించుకోవాలి. మూత ఓపెన్ చేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా టమాటాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకొని ఈ టమాటాలని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పచ్చిమిర్చీలు పల్లీలు మనం మిక్సీ జార్లోకి పక్కకు తీసుకున్నాక అందులోకి 2 రెమ్మల చింతపండు, 6-7 వెల్లుల్లి రెబ్బలు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక చల్లారిన టమాటా కొత్తిమీర మిశ్రమాన్ని కూడా ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరీ ఎక్కువగా కాకుండా ఒక 2 పల్సులు ఇచ్చి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా అవ్వకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా kothimeera pachadi రెడీ అయిపోయింది. మీకు కావాలి అంటే ఇందులోకి పోపు కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.